పారుతున్నాయమ్మో.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఏమే ఎల్లమ్మ ఏమే ఎల్లమ్మ దండుగా నాగవెల్లి బాల ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఎడమ కంటి శోకాలు ఎరులై పారంగా, కుడి కంటి శోకాలు నేడు కుంభ ధోరణాలు. అయ్యో దైవమాయ, నా భర్త చెప్పిన ప్రకారంగా నేను కలగని ఉన్నాను. నా భర్త ప్రాణాలకు ఆపద మరి వచ్చినది. నేను మాత్రక సత్యాల బోనము తయారు చేయాలి. ఆ సత్యాల బోనము ఎట్లా తయారు చేయాలో నాకు తెలియదాయే అనుకోని భగవంతురాలు రేణుకా ఎల్లమ్మ ఆ యొక్క అమ్మవారు మాత్రక ఎక్కడికి చేరబోతూ ఉన్నది? కైలాసగిరి పట్టణము నా తల్లి చేరంగదేవో.
పోవంగా పోవంగా పోలో సందమున పోలో సందమున రావంగా రావంగా రమణే సందమున రమణే సందమున.
అయ్యో దైవమాయ, నా భర్తకు మాత్రమే ఆపద వచ్చినది. నా భర్త ప్రాణాలు కాపాడుకోవాలి అంటే సత్యాల బోనంబు ఎట్ట తయారు చేయాలో నాకు తెలియదాయే. మరి నాకు మాత్రక నా యొక్క తండ్రి తల్లి నాకున్నారు. నా తండ్రి యొక్క గిరిశంకరుండు, తల్లి మాతరక పార్వతాదేవి. మరి వారిని మాత్రం కనుక్కొని వస్తాను అనుకోని భగవంతురాలు రేణుకా ఎల్లమ్మ బయలుదేరి నా తల్లి ఆది కాలమునాడో.
అట్టట్ల పోయేటి వానా దెబ్బలు వానా దెబ్బలు ఆయ్ మారామయ్య పూల తొట్టెలో పూల తొట్టెలో.
అటువంటి కనుక రేణుకా ఎల్లమ్మ ఏ ప్రకారంగా బయలుపోతూ ఉన్నది? బాధలు తీరేదెన్నడో నా తల్లి ఎల్లమ్మకు, బతుకంతా నరక యాతనే ఎల్లమ్మకు.
నా దేవే ఎల్లమ్మకు బాధలు తీరేదెన్నడో నాయమ్మ ఎల్లమ్మకు బతుకంతా నరకాయాతనే నా దేవే ఎల్లమ్మకు.
ఓ బాధలు తీరేదెన్నడో నా తల్లి ఎల్లమ్మకు, బతుకంతా నరక యాతనే ఎల్లమ్మకు.
నా దేవే ఎల్లమ్మకు బాధలు తీరేదెన్నడో నాయమ్మ ఎల్లమ్మకు బతుకంతా నరకాయాతనే నా దేవే ఎల్లమ్మకు.
ఏనాడు సుఖమున్నదో నా తల్లి ఎల్లమ్మకు,
ఏ దేవుడు రాసిన రాతరా నా దేవే ఏనాడో సుఖమున్నదో నాయమ్మ ఎల్లమ్మకు.
నా తల్లి ఎల్లమ్మకు.
ఏ దేవుడు రాసిన రాతరా నా తల్లే ఎల్లమ్మకు.
ఓ లోకమాత ఎల్లమ్మ తల్లిరా, శోకము పెట్టని రోజే లేదు.
లోకమాత ఎల్లమ్మ తల్లిరా శోకం పెట్టని రోజే లేదు.
ఓ లోకమాత ఎల్లమ్మ తల్లిరా, శోకము పెట్టని రోజే లేదు.
లోకమాత ఎల్లమ్మ తల్లిరా శోకం పెట్టని రోజే లేదు.
జగాల నేలే జగతి జనిరా, దిగులు
దిగులు చెందని రోజే లేదు. జగాల నేలే జగతి జనిరా దిగులు చెందని రోజే లేదు.
కాకి శోకమై పాయనే నా తల్లి ఎల్లమ్మో, ఏ దేవుడు రాసిన రాతరా ఎల్లమ్మకు.
రాతరా నా దేవే ఎల్లమ్మ కాకి శోకమై పాయనే నాయమ్మ ఎల్లమ్మకు. ఏ దేవుడు రాసిన రాతరా నా తల్లి ఎల్లమ్మకు.
ఈ ప్రకారంగా రేణుకా ఎల్లమ్మ వలవల శోకాలు వలపోసకుండంగా నా యొక్క తండ్రి మాత కనుక అడిగి మరి వస్తాను కోని బయలుదేరి నా తల్లో నా తల్లి రేణుకా ఎల్లో.
అమ్మారా ఓయమ్మ మమ్మగన్న తల్లి కన్న తల్లి మమ్మ కన్న తల్లి ఎల్ల మావురాలెల్లో మావురాలెల్లో.
ఆ యొక్క పంచాయతీలు వెళ్తున్నాడు గౌరీ శంకరుడు నాయన. వెండి కొండలు వెళుతున్నది గౌరీ పార్వతాదేవి. ఆ కైలాసగిరి పట్టణం చేరుకోని ఏమంట ఉన్నది? తండ్రి రారే ఓ తండ్రి, తండ్రి గిరిశంకరుండా, తల్లి రాయ నా తల్లో, నా తల్లి పార్వతాదేవో ఏ.
హర హర మహాదేవా దేవా అరుణే కుమారుడావో దేవా అరుణే కుమారుడావో దేవా.
తల్లి రాయ ఓ తల్లి, తల్లి పార్వతాదేవి, అందరినీ కన్నట్టు నన్ను కానలేదా, అందరూ పుట్టినట్టు నేను పుట్టలేదా, రాత రాసిన బ్రహ్మో నా రాత ఎట్ట రాసినాడో ఏ. రాత రాసిన బ్రహ్మ రాత ఎట్ట రాసినాడు, గీత గీత బ్రహ్మ గీత ఎట్ట గీసినాడు. నాయనాగిరి శంకరుండా, నేను మాత గనక ఆ యొక్క భర్త ప్రాణాలు కాపాడుకోవాలని నా భర్తకు ఆపదకాలం మరి వచ్చినాది. నా భర్త ప్రాణాలు కాపాడుకోవాలని నాయనాగిరి శంకరుండా, సత్యానా బోనామయ్యా, సత్యానా బోనామయ్యా, నేనెందో చేదోనయ్యో సత్యానా బోనామయ్యా,
నేనెందో ఎదోనయ్యో సత్యానా బోనామయ్యా.
ఓ నేనెందో చేదోనయ్యో సత్యానా బోనామయ్యా.
నేనెందో ఎదోనయ్యో సత్యానా బోనామయ్యా.
ఆ దాయి దాయి గిరి శంకరుడా, దాయి దాయి గిరి శంకరుడా, రేగల్లా నా కన్నా తండ్రు, దాయి దాయి గిరి శంకరుడా.
దయగల్లా గిరి శంకరుని దయదాయి గిరి శంకర్ దయగల్లా నరుగన్న తండ్రి దయదాయి గిరి శంకరుడా.
తండ్రి రారవో తండ్రి, తండ్రి గిరిశంకరుండా, నా భర్త ప్రాణాలు కాపాడుకోవాలని నీ వద్దకు వచ్చినాను. నా భర్తకు ఆపదకాలం మరి వచ్చినాది. ఆ యొక్క సత్యాన బోనం ఎట్లా తయారు నాకు తెలియదాయే అనేవరకల్లా అటువంటి కనుక గిరిశంకరుడు ఏమంట ఉన్నాడు? బిడ్డరాయ ఓ బిడ్డ, బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీవు మాత కనుక ఎన్నడూ కూడా నా యొక్క పట్టం మరి రాలేదు. బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీ భర్తకు మాత కనుక ఆపద మరి వచ్చినాది. సత్యాన బోనము చేయాలంటున్నావు రేణుకా ఎల్లమ్మ. మన అంతఃపురం లోపల బంగారు బిందెలుండ బిడ్డో, వెండి బిందెలుండ బిడ్డ. బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీకు సత్యాన బోనము కావాలి అంటే.